నమస్తే, నా పేరు శ్యామలా గాయత్రి. నేను Free Gurukul యాప్లో యోగా క్లాస్లో జాయిన్ అయ్యాను. మా గురువు గారి పేరు కుసుమ మేడం గారు. చాలా బాగా చెప్పారు. ఎప్పుడు ప్రశాంతంగా నవ్వుతూనే ఉంటారు. మనం ఎలాంటి సిల్లీ క్వశ్చన్స్ అడిగినా, ఇబ్బందికర క్వశ్చన్స్ అడిగినా ఆవిడ నవ్వుతూనే సమాధానం చెప్పేవారు. ప్రతి ఒక్కరిని పర్టిక్యులర్గా చూస్తూ, అబ్జర్వ్ చేస్తూ ఆసనాన్ని కరెక్ట్ చేసేవారు. Thank you so much Kusuma madam. And మన Free Gurukul యాప్ వాళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు. టూ హండ్రెడ్ రూపీస్కి ఏం వస్తుందిలే, సరదాగా జాయిన్ అవుదాం అనేసి నేను జాయిన్ అయ్యాను. ఏం చెప్తారులే అని అనుకున్నాను. కానీ ఇంత ఆర్గనైజ్డ్గా చేస్తారనేసి అని, వాలంటీర్స్, సర్టిఫికెట్స్ అని చాలా రకాలుగా వాళ్ళు మంచి సర్వీస్ని అందజేస్తున్నారు. చాలా thanks free Gurukul యాప్కి. Thank you.